లేబర్ వెల్ఫేర్ బోర్డు స్కీం లను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి కట్టబెట్టే నిర్ణయాన్ని ప్రభుత్వం మానుకోవాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై బుధవారం rajannasiricilla జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా కార్మిక శాఖ అధికారికి వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఇసుక, మట్టికి రోజువారీ పర్మిషన్ ఇవ్వాలని, ముడి సరుకులను తగ్గించాలని, అలాగే లేబర్ వెల్ఫేర్ సంక్షేమ బోర్డు ప్రభుత్వ ఆధీనంలో నడవాలని, ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వరాదని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని జిల్లా సిఐటియు అధ్యక్షులు యగమటి ఎల్లారెడ్డి, జిల్లా భవన నిర్మాణ సహాయ కార్యదర్శి గురిజాల శ్రీధర్, గౌరవ అధ్యక్షులు మిట్టపల్లి రాజమల్లు, పట్టణ కార్యదర్శి శ్రీనివాసు, సిఐటియు నాయకులు రమేష్, మల్యాల నరసయ్య, కవ్వంపల్లి రాములు, రాజమల్లయ్య మరియు భవన నిర్మాణ కార్మికులు పాల్గొన్నారు.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, సిఐటియు. ఇందిరమ్మ ఇండ్లపై కలెక్టర్ చెప్పేది ఒకటి, ఇందిరమ్మ ఇండ్లపై కలెక్టర్ గారు చెప్పేది ఒకటి.
పని ఆగిపోవడం అనేది జరుగుతుంది మధ్యాహ్నం. అటు యజమానులకు నష్టం జరుగుతుంది, ఇటు కార్మికులకు కూడా పని లేకపోతుంది. అట్లాగే ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన సందర్భంగా ముడికి సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. అంతకుముందు నా ఐదు వేలు ఉన్న సలాక ధర ఇప్పుడు ఆరు వేలు ఏడు వేలు పెరిగింది. ఇటుక ధర పద్నాలుగు పదిహేను వేలు ఉన్నది, ఇప్పుడు పద్దెనిమిది వేలు అయింది, పద్దెనిమిది ఇరవై వేలు అయింది. కంకర రేటు ఎనిమిది వేలు ఉన్నది, ఇప్పుడు పది పన్నెండు పదమూడు పెరగడం అనేది జరిగింది. ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి యజమానులు సంబరపడకుండా రేట్లు పెంచి ఐదు లక్షలు ఇస్తే ఇంకో ఆరు లక్షలు అప్పయ్యే పరిస్థితి ఉంది. అది ఆ పేద ప్రజలు అవి ధరలను నియంత్రించాలి, ఇసుక రోజు పర్మిషన్ ఇవ్వాలి, వరంతి కూడా పర్మిషన్ ఇవ్వాలనేది మీ డిమాండ్లతో ఈరోజు చేస్తున్నాం. అట్లాగే లేబర్ ఇన్సూరెన్స్ కూడా ప్రైవేట్ ప్రైవేట్ పరం చేయకుండా ఆపాలి. ఈ ఇది కూడా మన పరీక్షలు కూడా పరీక్షలు కూడా హెల్త్ చెకప్లు కూడా మానుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఇండ్లకు ఒక్క ఇంటి ఉంటే ఇంటికి బెదిరిస్తుండ్రు, నీకు కార్డు క్యాన్సిల్ అవుతుందని కోట్ల రూపాయలు దోసుకుంటారు. ఒక్కొక్క మనిషికి చెకప్ చేస్తే మూడు వేల ఐదు వందలు కట్ అవుతాయి. ఫ్రీ అని చెప్పి ఇంటికి పోయి బెదిరిస్తుర్రు, కార్డు క్యాన్సిల్ అవుతాయి. రిన్యువల్ కూడా వాళ్ళే చేస్తుర్రు. మరి ఇక మీరు రిన్యువల్ కూడా రిన్యువల్ లేని వాళ్ళు రిన్యువల్ కూడా వాళ్ళే చేస్తుర్రు. మనం మీ సేవ ఖర్చు చేసుకోవాలంటే వాళ్ళకు కూడా ఛాన్స్ ఎవరు ఇచ్చారో తెలియని పరిస్థితి ఉంది. ఇండ్లకు పోయి కూడా చేస్తుర్రు అంటే వాళ్ళకి ఎంత లాభం ఉంది, ఎంత దోపిడీ చేస్తుర్రు అనేది కూడా మేము ఈ డిమాండ్లలో పెట్టడం అనేది జరిగింది.